కాలిన వాడు పేదరికంలోకి వెళ్ళి వచ్చిన వ్యక్తే రాజ్యాంగం రాయగలుగుతాడని ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్కు అవకాశం కమిటీ మెంబర్ చేస్తే ఆ రాజ్యాంగం ఇవాళ రోజు ఏది పార్లమెంట్లో ఇంట్రడ్యూస్ అయింది. కనుక దీన్ని ఇక ముందు కూడా గ్రామ స్థాయిలో కాన్స్టిట్యూషన్ అంటే ఏంటి, అందరూ కూడా సమానంగా ఉండాలి, బడుగు బలైన వర్గాలకు కూడా సరి అయిన న్యాయం జరగాలి. కేవలం కోటీశ్వర్లకే లాభం కాదు, ఉన్నవారికే లాభం కాదు, పేదవాని గురించి ఆలోచన చేయాలని రాహుల్ గాంధీ ఆలోచనను దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఒక ప్రయత్నం మనం కూడా చేయాలి. కేవలం రాహుల్ గాంధీ గారే చేస్తే అందుగురించే కులగణన జరగాలని ఆయన ఆలోచన. కులగణన జరిగితేనే తప్పనిసరిగా కొన్ని కులాలు కిందనే ఉంటున్నాయి, కానీ ఉన్నవాళ్ళు ఇంకా పైకి పోతున్నారు అని అదాని అంబానీ అటువంటి వాళ్ళకే లాభం జరుగుతుంది. వాళ్ళ రుణాలు కూడా 16 లక్షల కోట్ల రూపాయలు రుణాలు మాఫీ చేస్తారు. కానీ పేదవాడు రైతుకు కానీ హరిజన్కు తీసుకున్నటువంటి లోన్లు కానీ ఎవడు కూడా దానికి రిలాక్సేషన్ ఇస్తలేరు. కానీ నరేంద్ర మోడీ ఆలోచన ఏమిటంటే కేవలం కార్పొరేట్ సెక్టర్లకే లాభం చేయాలనేది ఉద్దేశం. దాని గురించి 1 డిసెంబర్ రోజు రామ్లీలా మైదాన్లో ఈ సభ జరుగుతున్నది. దీనికి కారణం ఏంటంటే అందరికీ కూడా అవకాశాలు రావాలి. కాన్స్టిట్యూషన్ రాసిన లెక్క ప్రకారంగా జరుగుతలేదు, కేవలం కొందరికే లాభం అవుతుందనే ఉద్దేశంతో ఈ చక్కటి కార్యక్రమం తీసుకున్నాం. దీని మీద డోమా అంటే D for Dalit, O for OBC, M for minority, A for Adivasi, దీని ప్రకారంగా చేస్తున్నాం. ఇది పోస్టర్ రిలీజ్ చేస్తున్నాం. తప్పనిసరిగా అన్ని మన రాష్ట్రాలు కాదు, పక్క రాష్ట్రాలు అయినటువంటి ఢిల్లీ పక్కకున్న హర్యానా కానీ, అదేవిధంగా పంజాబ్ కానీ, హిమాచల్ కానీ, యూపీ కానీ, అదేవిధంగా రాజస్థాన్, అక్కడి నుంచి కూడా జనాలు వస్తున్నారు. దీని పెద్ద ఎత్తున ఏది ఒక ఆలోచన, ఎందుకంటే కాన్స్టిట్యూషన్ను పక్కకు పెట్టేసేసి అణగదొక్కాలని కేవలం ఈ దేశంలో ఇది సెక్యులర్ కంట్రీగా ఉన్నది. కానీ ఈ సెక్యులర్ కంట్రీని మార్చడానికి హిందూ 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 అని ఏదైతే ప్రచారం చేస్తుండ్రో ఆర్ఎస్ఎస్ వాళ్ళు, దానికి జవాబుగా మన వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. కాన్స్టిట్యూషన్ ఏమున్నది, ఇవాళ కాన్స్టిట్యూషన్ను మర్చిపోయి వాళ్ళ ఆలోచననే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కాబట్టి ఈ సభ, ఢిల్లీలో జరిగే సభ రామ్లీలా మైదాన్కి అందరూ కూడా రావాలనేదే నా ఉద్దేశం. ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు మన పోస్టర్ రిలీజ్ చేస్తారు.
రైట్, చలియే, రైట్. Thank you అండి. ఎందుకంటే ఇది ఢిల్లీలో, ఇది చలో ఢిల్లీ సేవ్ కాన్స్టిట్యూషన్ అనే దాని మీద ఈ సభ జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాం. ఇది దీనివల్ల సామాజిక న్యాయం, మళ్ళీ కాన్స్టిట్యూషన్ రాసిన అంబేద్కర్కు రాసిన కాన్స్టిట్యూషన్ను బలపరచడానికే మా ముఖ్య ఉద్దేశం. Thank you.